పేద వడ్ల వారి కన్యా మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి, మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి. పేరెళ్ళిన దేవదేవుడే యేసయ్య ప్రేమ గల అవతారా. పేరెళ్ళిన దేవదేవుడే యేసయ్య ప్రేమ గల అవతారా. బెత్లెహేము పురమందు యేసయ్య పేదవాడుగాను పుట్టే, యేసయ్య పేదవాడుగాను పుట్టే. కొట్టమందు నాను నీలా యేసయ్య తొట్టిలో నా వదిగియుండే. కొట్టమందు నాను నీలా యేసయ్య తొట్టిలో నా వదిగియుండే. స్వర్గదారులు తెరచీరి యేసయ్య స్వర్గరాజు పుట్టగానే, యేసయ్య స్వర్గరాజు పుట్టగానే. పరుగున దూతల్ వచ్చిరి యేసయ్య చక్కని పాటలు పాడిరి. పరుగున దూతల్ వచ్చిరి యేసయ్య చక్కని పాటలు పాడిరి. గొల్లాబోయులు రాత్రిలో యేసయ్య గొర్రె మందలు కాయుచుండ, యేసయ్య గొర్రె మందలు కాయుచుండా. గొప్ప వెలుగు పుట్టగానే యేసయ్య గొల్లాలు ఉలికి పడిరి. గొప్ప వెలుగు పుట్టగానే యేసయ్య గొల్లాలు ఉలికి పడిరి. గొల్లాబోయులు రాత్రిలో యేసయ్య గొప్ప స్వామిని చూసిరి, యేసయ్య గొప్ప స్వామిని చూసిరి. కూడి మ్రొక్కిరి చాటిరి యేసయ్య గొప్ప దేవుడనుచు పాడి. పేదవట్ల వారి కన్యా మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి, మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి. పేరెళ్ళిన దేవదేవుడే యేసయ్య ప్రేమ గల అవతారా. పేరెళ్ళిన దేవదేవుడే యేసయ్య ప్రేమ గల అవతారా.